రాజకీయాల్లో నోర్లు జారడం అన్నది సర్వసాధారణంగా వినబడుతున్న అంశమే. కానీ ఆ స్థాయి పొజిషన్ బట్టి కూడా ఏ స్థాయిలో మనం మాట్లాడుతున్నామో, మనం మాట్లాడే మాటలు ఎంతవరకు ప్రభావితం అవుతాయి అన్నది కూడా పాయింటే. రాజకీయంగా రాజకీయ నాయకులు ఒక్కో సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు గట్టిగా నోర్లు జారుతుంటారు. ఆ నోర్లు జారిన కార్యక్రమం వల్ల పార్టీలకు, ఆ వ్యక్తులకు పూర్తి స్థాయిలో డ్యామేజ్ జరిగిన సందర్భాల్లో కూడా అనేకం చూసాం. అయితే andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలో ఉన్న కూటమిలో ప్రముఖంగా మనకు ప్రతిరోజు వినబడే పేరు Chandrababu Naidu గారి పుత్రరత్నం మంత్రి నారా lokesh పేరు. తెలుగుదేశం పార్టీని ఇక రాబోయే కాలంలో నడిపే వ్యక్తి అని, తెలుగుదేశం పార్టీని మరోసారి ముందుకు తీసుకుపోయే నాయకుడు, సమర్థవంతమైన లీడర్ నారా lokesh అంటూ టీడీపీ చెబుతుంది. కానీ ప్రజల్లో, andhra pradesh కాదు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో నారా లోకేష్కు చాలా ఆ స్థాయిలో ఆయన రాణిస్తారా అన్న అనుమానం కూడా గట్టిగానే ఉంది. సరే, ఇదంతా ఆయన ప్రూవ్ చేసుకోవాల్సిన అంశాలు, రాబోయే కాలంలో అదంతా వేరే విషయం. కానీ తాజాగా నారా lokesh చేసిన వ్యాఖ్యలు నిజంగా చూస్తుంటే నిజంగా ఇది కరెక్ట్ కాదు, ఇవి ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి వ్యాఖ్యలు డ్యామేజ్ చేస్తాయనేది అనక తప్పించదు. నారా lokesh అర్థం పర్థం లేకుండా అనేక సార్లు అనేక సవాళ్ళు, అనేక పిచ్చి వ్యాఖ్యలు, అనేక నోర్లు జారే కార్యక్రమాలు అనేకం చేశారు. దానివల్ల తెలుగుదేశం పార్టీకి చాలా నష్టం వచ్చింది, నవ్వులపాలైంది కూడా చాలా సందర్భాలు. ఇందు మూలంగా Chandrababu Naidu గారు నారా లోకేష్ను పక్కన పెట్టేందుకు కూడా అనేక సందర్భాల్లో ఆయన నిర్ణయం తీసుకున్నారు. పెద్ద పెద్ద డిసిషన్లో నారా lokesh చొరవ లేకుండానే Chandrababu గారు నిర్ణయాలు తీసుకున్నారు. ఇక తాజాగా నారా lokesh చేసిన వ్యాఖ్య ఏంటంటే, మద్యం కేసు andhra pradesh లో చాలా వైరల్ అవుతుంది, పెద్ద కుంభకోణం అంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా ఆస్తులు సంపాదించారు, లేదంటే లిక్కర్ కేసుల్లో భారీగా నగదు దోపిడీ చేశారు వైసీపీ వాళ్ళు అంటూ లిక్కర్ కేసు, లిక్కర్ కుంభకోణం అంటూ వైసీపీపై ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక తాజాగా మద్యం కుంభకోణం జరగలేదని వైసీపీ పార్టీ నాయకులు పదే పదే అంటున్న నేపథ్యంలో దేవుడి మీద ప్రమాణం మీరేమైనా చేయగలుగుతారా అంటూ నారా lokesh కొత్తగా ఈ వ్యాఖ్యలు చేశారు. చట్టబద్ధంగా విచారించి సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ ఉన్నాయని చెబుతున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకంగా కోర్టు ఎదుట పెట్టవలసిన సాక్ష్యాలు ప్రభుత్వంలోని మంత్రి నారా lokesh వైసీపీ వాళ్ళు నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి దేవుడి మీద ఒక ప్రమాణం చేస్తే చాలు అన్నట్లుగా మాట్లాడడం చాలా తమాషాగా మారింది. ఒకవేళ నిజంగానే వాళ్ళు మీరు అన్నట్టుగా lokesh గారు మద్యం కుంభకోణం జరగలేదని jagan తో సహా ఆ పార్టీ కీలక నాయకులు అందరూ వచ్చి ప్రమాణం చేస్తే అయిపోతుందా? ఇప్పటిదాకా చేసిన దర్యాప్తు బృందాలు జరిపిన విచారణ అంతా ఉట్టిదే అని మీరు ఒప్పుకునే దమ్ము మీకుందా? ఇలాంటి వ్యాఖ్యలు ఏం సమాధానం, ఏం ప్రజలకు ఇస్తున్నారు అనేదే ఇక్కడ ప్రశ్న. దీంతో ఒక్కసారిగా టీడీపీలో ఉన్న వాళ్ళు సైతం లోకేష్ను తిట్టుకుంటున్నారు. ఉండే జాగలో ఉండక ఏదేదో మాట్లాడతాడు ఎందుకు అంటున్నారు. నారా lokesh ఇది చాలా పెద్ద కేసు. మద్యం కుంభకోణం అనేది ఒక అడ్డంగా ఆరోపణ. ఎక్కడ ఆధారాలు ఉన్నాయి, ఎవరెవరు మద్యం కేసులో ఏమేమి లబ్ధి పొందారు, ఎక్కడికి మనీ రూట్ అయింది అనేది కూడా ఇప్పటిదాకా ఛార్జ్ షీట్లో కనీస వివరాలు, కనీస సమాచారం కూడా పొందుపరచలేని పరిస్థితుల్లో మీరు పెట్టిన సిట్ నిలబడి ఉంది. ఇటీవల సిబిఐ కోర్టులో కూడా ముచ్చెమటలు పట్టించారు.
ఏం చేస్తున్నారు మీరు, ఛార్జ్ షీట్లోనే పర్ఫెక్ట్ డీటెయిల్స్ లేవు అని కొట్టేసేదాకా వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో నారా lokesh మీరు ప్రమాణం చేయగలుగుతారా, మీరు చేయలేదు అని అంటే, మరి స్కిల్ స్కామ్లో అడ్డంగా Chandrababu Naidu గారు దొరికినప్పుడు 53 రోజుల పాటు ఏకంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు chandrababuను జైల్లో పెట్టారని మీరు అన్నారే, అసలు ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి ఫస్ట్ ఆర్డర్ రియాక్షన్ లేకుండానే chandrababu గారు అంతకాలం జైల్లో ఉన్నారా? అందులో 40 ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు, అందులో ఢిల్లీ తరహా పరిచయాలు ఉన్న నాయకుడు. ఒక వ్యక్తికి ఢిల్లీ తరహా పరిచయాలు అంత బలంగా ఉన్నప్పటికీ కూడా 53 రోజుల పాటు జైల్లో ఉన్నారంటే దాని అర్థం ఏమిటి? ఎలాంటి తప్పు చేయలేకపోవడం వల్ల జైల్లో ఉన్నాడా, లేదంటే బెయిల్ రాలేదా? బెయిల్ రాలేదంటే సాక్ష్యాధారాలు అంత బలంగా ఉన్నాయని కూడా వాళ్ళు తేల్చేశారు కదా కోర్టులో. మీరు ఎప్పుడైతే అమిత్ షా గారు కలిశారో, ఎప్పుడైతే పొత్తులకు అంతా ఓకే అనుకున్నారో ఆ తర్వాతే కదా మీకు మెల్లిగా బెయిల్స్ వచ్చాయి. దీని ఆధారం ఏంటి? మిమ్మల్ని బయటపడేసింది పైనున్న కేంద్ర పెద్దలు. ఆ కేంద్ర పెద్దలు బయట పడేయడం వల్లే మీరు ఈరోజు పొత్తులో భాగంగా అధికారంలోకి రాగలిగారు అన్నది ప్రజలకు అందరికీ తెలిసిన సత్యమైనప్పుడు నారా lokesh ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నాడు అనేది ఇప్పుడు చాలామంది నుంచి వస్తున్న మాట. ఏదైనా ఒక గొప్ప స్థానంకి వెళ్తున్నప్పుడు, ఒక గొప్ప స్థానం దగ్గరగా ఉన్నప్పుడు, పార్టీకి సంబంధించిన నెక్స్ట్ అధినేత నేనే అనేటట్టుగా రాజకీయం నడిపించాల్సిన వ్యక్తి చేసే వ్యాఖ్యలు ఇవి అంటే మాత్రం ఖచ్చితంగా కాదు అని మాత్రం చెప్పొచ్చు. దేవుడి మీద ప్రమాణం చేస్తే వైసీపీ వాళ్ళు ఒప్పుకుంటానన్నట్లుగా తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా న్యాయస్థానాల యొక్క వ్యవహార తీలి పట్ల కూడా ఒక అసంతృప్తి వచ్చే వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. ఏదో ఒకటి మాట్లాడడం, టైంపాస్ కోసం రాజకీయం చేసే నాయకులు ఇలాంటి మాటలు మాట్లాడితే పర్వాలేదు, కానీ అధికార పార్టీకి చెందిన కీలక మంత్రి ఇలా చెప్పడం కరెక్ట్గా కాదనేది చాలామంది మాట్లాడుతున్న మాటలు. అలాగే lokesh వ్యాఖ్యలపై నెటిజన్లు సటైర్లు పేలుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంతగా బురద జల్లుతున్నారు కదా, నారా తండ్రి కొడుకులు దేవుడి మీద ప్రమాణం చేసి జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ కుంభకోణంలో డబ్బు తిన్నాడు అనే మాట మీరు చెప్పగలరా అంటూ ప్రజలు అడుగుతున్నారు. అదే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి కూడా చర్చ వస్తుంది. ఆయన్ను సుదీర్ఘకాలంగా ఇప్పటికే రిమాండ్లో ఉంచారు. తనను అరెస్టు చేయకముందు నుంచి నా లిక్కర్ కుంభకోణంలో తనకు ఎలాంటి సంబంధం లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నెత్తి నోరు మొత్తుకున్నారు. దేవుడి సాక్షిగా తనకే పాపం తెలియదని పదే పదే ఆయన అన్నారు కూడా. మరి ఈ సవాలు విసురుతున్న నారా lokesh అదే తరహాలో ప్రమాణం చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నిర్దోషిగా విడుదల చేయాలి కదా అనే సందేహం ప్రజల్లో వ్యక్తమవుతుంది ఈ రోజున. నారా lokesh కనీసం పత్రికలను సరిగ్గా ఫాలో అవుతున్నారో లేదో ఏమో దేవుడికి ఎరుక, కానీ ఆయన మాటలు, ఆయన ఇచ్చే సమాధానాలు, ఆయన వేసే సవాళ్ళు ఈరోజు ప్రజలకు నవ్వు తెప్పిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య కుంభకోణంలో అరెస్టులైన వాళ్ళందరూ ఖండిస్తున్నారే తప్ప అసలు కుంభకోణమే జరగలేదనేది స్పష్టంగా చెప్పడం లేదు. అది నారా lokesh సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కానీ వాస్తవం ఏంటంటే ప్రతి సందర్భంలోనూ పార్టీ తరపున లిక్కర్ కుంభకోణం అనేది లేనే లేదని, లేని కుంభకోణానికి కక్షపూరితంగా మా పార్టీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారని పదే పదే ysrcpparty గట్టిగానే అంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సిద్ధంగా ఎదుర్కొంటున్నారు కూడా. ఇవన్నీ చూస్తుంటే అధికారంలో ఉండి కూడా పర్ఫెక్ట్ విధానంలో లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అందులో నారా lokesh ప్రథమంగా నిలబడుతున్నారు. అందులో తన స్థానాన్ని తాను బలపరుచుకోవడంలో ఫెయిల్ అవుతూ పక్క వాళ్ళని ఏదో బలహీనంగా ఉన్నారనేది ఈ బలహీనుడే చెప్పడం అనేది కూడా ఎంత బలంగా ఉందో అర్థమవుతుంది. అల్టిమేట్గా ఈరోజు pawankalyan గారిని రేపు అల్టిమేట్గా రేపు pawankalyan గారిని ఎదుర్కోవాలన్నా, జనసేన పార్టీని ఎదుర్కొని తన పార్టీలో నిర్మాణం చేసుకుని నిలబడాలన్నా, chandrababu గారితో సమానంగా lokesh రాణించాలన్నా ఇదిగో ఈ తరహా వ్యాఖ్యలు ఏవి కూడా పనిచేయవు. ఇలాంటి నోర్లు జారడం, ఇలాంటి తరహా వ్యాఖ్యలు అస్సలు కొంప ముంచుతాయి తప్ప మంచి అయితే చేయవు అన్నది చాలామంది చెబుతున్నారు. మరి ఇప్పటికైనా నారా lokesh లో ఏమైనా మార్పులు వస్తాయో రాబోయే కాలంలో చూడాల్సిన అవసరం. లేదంటే పార్టీ నమ్మిన పార్టీ కష్టమే ముందుకు నడవడం.